వందనాలండి. ఈరోజు October 2. యోహాన్ను సంఘ నాయకునిగా చూద్దాం. అపొస్తలుల కార్యం 4:13 నుంచి 15 వరకు. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారి విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. స్వస్థత పొందిన ఆ మనుష్యుడు వారితో కూడా నిలిచి ఉండుట చూచి ఏమీయూ ఎదురు చెప్పలేకపోయిరి. అప్పుడు సభ వెలుపటికి వెళ్ళిపోండి అని ఆజ్ఞాపించి తమలో తాము ఆలోచన చేశారు, వీళ్ళతో ఎలా డీల్ చేయాలి అని. యేసుక్రీస్తు ప్రభు పరలోకానికి ఆరోహణుడైన తర్వాత పరిశుద్ధాత్మ పెంతెకోస్తు దినాన రావడం ద్వారా సంఘంలోని విశ్వాసులు త్వర త్వరగా ఎక్కువైపోయారు. చాలామంది సంఘంలో చేరారు. మొదట్లో కేవలం యెరూషలేములో మాత్రమే క్రైస్తవులు ఉన్నారు. కానీ సువార్త దూర ప్రాంతాలకు కూడా విస్తరించడం ద్వారా అందరికీ అందుబాటులోకి వచ్చింది. యెరూషలేములో మొదటి రోజుల్లో ప్రధాన నాయకత్వము పేతురు యోహాను చేతుల్లో ఉండేది. యాకోబు తన విశ్వాసాన్ని బట్టి మొదటి హతసాక్షి అయ్యాక ప్రభువుకు అతి సన్నిహితులుగా ఉన్న ముగ్గురులో వీరిరువురే మిగిలారు. వీరిద్దరు శిష్యులు ప్రభు పనిలో ముందుకెలా వెళ్లాలో ఆత్మీయ నడిపింపు ఇచ్చారు. ప్రభువు కొరకు ఫలవంతమైన పరిచర్య చాలా కాలం చేశారు. పేతురు పేరు ఎక్కువగా వినపడుతుంది, కానీ యోహాను శిష్యులందరికంటే ఎక్కువ కాలం జీవించి కొత్త నిబంధనలోని 5 పుస్తకాలు రాశాడు. ఆది సంఘంలో, యెరూషలేం సంఘంలో జరిగిన ప్రతి సంఘటనలో యోహాను ఉన్నాడు. పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ వరంగా ఇవ్వబడినప్పుడు మేడగదిలో అతను ఉన్నాడు. వారందరూ భాషల్లో మాట్లాడినప్పుడు అక్కడ కూడా యోహాను ఉన్నాడు. ఆ అద్భుతమైన దినాన 3000 మంది ఒకే రోజు క్రీస్తు సంఘంలో ప్రవేశించుట చూశాడు. శృంగారమను మందిర ద్వారం యొద్ద ఉన్న కుంటివాడి స్వస్థతలో పేతురుతో పాటు ఇతను కూడా ఉన్నాడు. ఇతర శిష్యులతో కలిసి యెరూషలేములోని అధికారులు సువార్త ప్రకటించవద్దని బెదిరించినప్పుడు శ్రమపడుటకు సిద్ధమై ధైర్యంగా నిలబడ్డాడు. దేవుని మాటలకు విధేయత చూపుట ప్రాముఖ్యమని తలంచి ప్రభు కొరకు శ్రమపడుటలో సంతోషిస్తున్నానని చెప్పాడు. మనం కూడా ఈ విధంగానే ప్రభు పనిచేస్తూ ఉన్నప్పుడు ఏ శ్రమలనైనా ఎదుర్కొనుటకు సిద్ధంగా ఉండాలి. సంఘ నాయకులలో మొదటివాడిగా యోహాను యూదులకు యూదేతరులకు కూడా సువార్త ఇవ్వాలి అని ప్రకటించాడు. సువార్త అందరికీ అన్వయించుకోవాలి అని చెప్పాడు. సంఘంలో యూదులు అన్యులు ఉండాల్సి ఉందని గుర్తించి వారికి కూడా సువార్త ప్రకటించి ప్రార్థించి పరిశుద్ధాత్మను సమరయులకు కూడా అనుగ్రహించాడు. లూకా 9:52 50 నుంచి 56లో యోహాను సమరయులకు విరోధంగా ఉండేవాడు. ఈ సమయానికి చాలా మార్పు వచ్చింది.
గలతీ 2:9 ప్రకారము పౌలుకు అండగా నిలబడి అన్యులకు సువార్త ప్రకటించుటలో అపోస్తులుడిగా ఉండుట దేవుని కృప అని తలంచాడు. మిగిలిన సంఘ నాయకులతో పాటు పరిచర్య చేశాడు. యోహాను ప్రత్యేకమైన మాదిరి సంఘ నాయకుడు అని చెప్పచ్చు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, యోహాను తండ్రి ఒక సామాన్యమైన జాలరిగా ఉండి మనుషులను పట్టే జాలరిగా తయారు చేశారు నాయన, మీకు స్తోత్రం. తండ్రి, అతను ఏ విధంగా ఆత్మీయంగా ఎదిగాడో అదేవిధంగా మేమందరం కూడా తండ్రి, విశ్వాసులమందరం కూడా ఆత్మీయంగా ఎదిగేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.